మన కర్నూలు బాలాజీ నగర్లో పోస్ట్ ఆఫీస్ లైన్లో ఒకటి సౌత్ ఫేసింగ్ హౌస్ సేల్కి వచ్చిందండి. మంచి రెంట్స్ వచ్చే హౌస్ ఇది వచ్చేసి ఇరవై ఇంటూ అరవై సైజులో దీన్ని కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. ఈస్ట్ ఫేసింగ్లో దీన్ని కన్స్ట్రక్షన్ చేసినారండి. రోడ్డు మాత్రం సౌత్ ఫేసింగ్ ఉంటుంది. మీకు దాదాపుగా ఒక ముప్పై వేల వరకు మీరు రెంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే ఇప్పుడు రెండు ఫ్లోర్లుగా దీన్ని కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. కింద వచ్చేసి రెండు సింగిల్ బెడ్రూమ్లు ఉన్నాయి. ఫ్రంట్లో ఉన్న వాళ్ళు సిక్స్ థౌజండ్ రెంట్ ఇస్తున్నారు. బ్యాక్ సైడ్ ఒక ఫైవ్ థౌజండ్ రెంట్ ఇస్తున్నారు. పైన ఒక టెన్ థౌజండ్ వరకు రెంట్ వస్తూ ఉంది. ఇంకా పైన కూడా స్లాబ్ వేసి ఉన్నారండి. చుట్టూ కావాల్సిన విధంగా కన్స్ట్రక్షన్ చేసుకుంటే పైన ఒక డబుల్ బెడ్రూమ్ పోర్షన్ రెడీ అవుతుంది. మొత్తం పూర్తి బిల్డింగ్ మీరు రెంట్స్కి ఇచ్చినట్టయితే సుమారుగా ఒక ముప్పై వేల వరకు రెంట్స్ వచ్చే అవకాశం ఉంటుందండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ట్వంటీ వన్ థౌజండ్ వరకు రెండు ఫ్లోర్లకు కింద ground floor and first floor వచ్చేసి ట్వంటీ వన్ థౌజండ్ వరకు రెంట్స్ వస్తూ ఉన్నాయి. ఈ హౌస్ కట్టించి దాదాపుగా టెన్ లెవెన్ ఇయర్స్ వరకు అవుతుందని చెప్పి చెప్పినారు ఓనర్ గారు. మరియు ప్రైస్ యొక్క విషయానికి వస్తే నైంటీ ల్యాక్స్ చెప్పి ఉన్నారండి ఈ యొక్క హౌస్ కాస్ట్. ఎదురుగా కూడా మీకు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. అండ్ కన్స్ట్రక్షన్ పరంగా చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళే ఉండాలని దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేయించుకున్న ఇల్లు ఇది. ప్రజెంట్ వేరే ఊరు ట్రాన్స్ఫర్ అవుతున్నందువల్ల ఈ హౌస్ని సేల్ కోసం ఉంచినారు. ఎవరైనా హౌస్ తీసుకునే వాళ్ళు రెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తూ అండ్ మా వాళ్ళు కూడా ఉండాలనే థాట్తో ఉన్న వాళ్ళకు ఇది కంఫర్టబుల్గా సరిపోతుందండి. పైన మీరు డబల్ బెడ్రూమ్ అట్లా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు, ఫినిష్ చేసుకున్నారంటే దాదాపుగా ఒక ఇరవై వేలు ఈఎంఐకి కట్టేలాగా మీకు ఇదవుతుంది. లోన్ తీసుకున్నా కూడా ఆ లోన్కే ఈఎంఐ కట్టేసేలాగా మీకు దాదాపుగా ఒక పది పదహైదు ఏళ్ళ వరకు ఇబ్బంది లేకుండా ఉంటుందండి. హౌస్ కన్స్ట్రక్షన్ అయితే చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. బయట మీరు ఎలివేషన్ ప్యాటర్న్ లోపలంతా కూడా మీరు చూడొచ్చు. రెంటర్స్ ఉన్నారు కాబట్టి కొంచెం లోపలంతా వీడియో తీయడానికి కుదరలేదు. ఫస్ట్ ఫ్లోర్లో ఒకటి మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. పైన వచ్చేసి మీకు స్లాబ్ ఒకటి వేసి ఉన్నారు. సో ఈ టైప్ ఆఫ్ సెగ్మెంట్లో రెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉండాలనుకునే ఇల్లు ఏదైనా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టయితే కనుక ఈ హౌస్ మీకు తప్పకుండా నచ్చుతుంది. డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది. ఒకసారి లైవ్లో చూసి మీరు డైరెక్ట్గా ఓనర్తోనే కూర్చొని మాట్లాడుకోవచ్చండి. ప్రైస్ ఏదైనా నెగోషియేషన్ చేసుకోవాలంటే కూడా డైరెక్ట్ ఓనర్ సిట్టింగ్ ఉంటుంది. మార్కెట్ ప్రకారం మా కమిషన్ కూడా ఉంటుంది. ఒకసారి లైవ్లో వచ్చి హౌస్ చూడాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయగలరని కోరుతున్నాను. Thank you so much అండి.